వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో 25వ తారీఖున ఏర్పడిన అల్పపీడనం నిన్న వాయుగుండంగా మారటం జరిగింది. అలాగే మనం చూసుకుంటే ఈరోజు ఉదయానికి ఇది శ్రీకాకుళం దగ్గరికి చేరుకోవటం జరిగింది. మరికొద్ది సేపట్లోనే మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర అలాగే ఇటు దక్షిణ ఒడిశా తీరంలోని ఇచాపురం పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే నిన్న రాత్రి సమయంలోని చాలా ప్రాంతాల్లో ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ అలాగే గుంటూరు జిల్లా కానీ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు భాగాల్లో కానీ అలాగే ఇటు రాయలసీమలోని పలు భాగాల్లో కానీ మనం వర్షాలు ఏపీలో నమోదవటం జరిగింది, చూడటం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదవటం జరిగింది. భద్రాచలం పరిసర ప్రాంతాలు, నిజామాబాద్ వైపుగా కరీంనగర్ పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కానీ సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు అయితే నిన్న రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ఇక ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది తెలుగు రాష్ట్రాల్లో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ అలాగే ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కోడుమూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు అనంతపురం సిటీ ప్రాంతం కానీ గుంతకల్ ప్రాంతం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా అనంతపురానికి దగ్గరగా ఉన్న తాడిపత్రి ఇలాంటి ప్రాంతాల్లో, బళ్ళారి ప్రాంతం కానీ ఇలాంటి ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి అనంతపురం జిల్లా అలాగే కర్నూలు జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక నంద్యాల జిల్లా, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో తక్కువగా అంటే పూర్తిగా కూడా ఈ వాయుగుండం ఎఫెక్టు ముందు నుంచి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, తక్కువగా ఉంటుందని. ఆ విధంగానే తక్కువగానే అక్కడక్కడ జల్లులు, మోస్తరు వర్షాల వరకు చూసే అవకాశాలు అయితే ఈ రోజు ఉంది. ఇక సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా రాయలసీమలోని కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి అనంతపురం అలాగే కర్నూలు సిటీతో పాటుగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోజు అలర్ట్గా ఉండండి. ఈ ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలు అయితే ఆల్రెడీ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి మనం చూసుకుంటే మధ్య కోస్తా, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, ఇటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కొంతమేర తక్కువగానే వాయుగుండం ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ప్రకాశం జిల్లా, ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు జిల్లా, అలాగే మనం చూసుకుంటే ఏదైతే గుంటూరు, పల్నాడు, బాపట్ల కానీ, అలాగే పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల వరకు కూడా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువగా జల్లులు, ముసురు వాతావరణం ఉంటుంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి. మిగిలిన ప్రాంతాల్లో పూర్తిగా కూడా జల్లులు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా పూర్తిగా రేపటి నుంచి కూడా ఈ వాయుగుండం ఎఫెక్ట్ అయితే తగ్గబోతుంది. అలాగే ముఖ్యంగా 30వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడుతుంది. దాని గురించి చివరిలో అయితే మీకు అప్డేట్ ఇస్తాను. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా మనకి ఏదైతే హైదరాబాద్ నగరం ఉంటుందో, హైదరాబాద్ నగరంలో మనకి ముఖ్యంగా మనం చూసుకుంటే ముసురు వాతావరణం కంప్లీట్గా ఈరోజు కూడా సూర్యుడు వచ్చే అవకాశం లేదు. హైదరాబాద్ నగరంలో ఈరోజు కూడా పూర్తిగా కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే కంటిన్యూగా ఉండబోతున్నాయి. అప్పుడప్పుడు భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక మరొక అప్డేట్ ఏంటంటే మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు కానీ, హిమాయత్ సాగర్ పరిసర ప్రాంత ప్రజలు, పరివాహక ప్రాంత ప్రజలు వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ మూసీ పూర్తిగా కూడా పొంగుతున్న కారణంగా మనం చూసుకుంటే ఇటు పలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. పలు లోతట్టు ప్రాంతాలు కూడా మోకాళ్ళలోతు నీళ్ళల్లో పూర్తిగా కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి పునరావాస కేంద్రాలకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ఇటు మనకి నిజామాబాద్, మెదక్, అలాగే సంగారెడ్డితో పాటుగా కామారెడ్డి జిల్లాల్లో అతి భారీ వర్షాలు మనకి ఈరోజు ములుగు ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. పలు చోట్ల తీవ్రమైన వర్షాలు, అక్కడక్కడ వరదలు కూడా చూడబోతున్నాం. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మనకి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, అలాగే జనగామ, మహబూబాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, అలాగే నిజామాబాద్, మెదక్, అలాగే ఇటు హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో కొంచెం అత్యధికమైన వర్షాలు ఈరోజు మనము పలు చోట్ల చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉంది. రేపటి నుంచి కూడా ఏపీ మొత్తం కూడా వాయుగుండం ముప్పు తప్పుతుంది, తెలంగాణకి తగ్గినట్లు మనం పూర్తిగా అనుకోవచ్చు. కానీ 30వ తారీఖున మనకి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడటానికి రెడీగా ఉంది. ఆల్రెడీ మనం గడిచిన 4 రోజుల క్రితం కూడా ఒక వీడియో చేయడం జరిగింది.
30వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న వాయుగుండం ఏంటంటే మనకి ఒడిస్సా దగ్గర నుంచి మన ఉత్తరాంధ్ర దగ్గరికి రావటం జరిగింది. కానీ 30వ తారీఖు ఏర్పడబోయే అల్పపీడనం ఏంటంటే మన ఉత్తరాంధ్రకు ఏపీకి దగ్గరలోని బంగాళాఖాతంలో ఏర్పడి ఇది ఒడిస్సా లేదంటే వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళబోతుంది. అంటే ఇక్కడి నుంచి పైకి వెళ్ళబోతుంది. అంటే మనకి ప్రస్తుతం వాయుగుండం ఏంటంటే పైనుంచి కిందకు వచ్చింది. కానీ రాబోయే అల్పపీడనం ఏంటంటే మన ఏపీ దగ్గర ఏర్పడి అది ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. అంటే వాళ్ళు మనకి ఈ వాయుగుండాన్ని ఇచ్చారు కాబట్టి మనము వాళ్లకు ఈ అల్పపీడనాన్ని, మన దగ్గర ఏర్పడిన అల్పపీడనాన్ని అయితే ఇచ్చేయబోతున్నాం. కాబట్టి దీని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో పలు చోట్ల వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ఇక రాయలసీమ ప్రజలందరికీ ఒక న్యూస్ ఏంటంటే రాయలసీమలో రెండో వారం కొంచెం విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. అక్టోబర్ నెల అంటే మనం గత సంవత్సరం కూడా చూసాం, అనంతపురం ఫ్లడ్స్ అంటే షార్ట్ టైం ఫ్లడ్స్ అక్టోబర్లో కానీ, కడప ఫ్లడ్స్ కానీ ఇలాంటివి మనము లాస్ట్ ఇయర్ కూడా అక్టోబర్ నెలలో చూసాం. కాబట్టి రాయలసీమలో మనకి అక్టోబర్ నెలలో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా ఉండబోతున్నాయి. దాని గురించి నేను మీ అందరికీ కూడా నెక్స్ట్ రానున్న రోజుల్లో వీడియోస్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఈశాన్య ఋతుపవనాలు మూడో వారంలో వచ్చిన తర్వాత మనకి నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, కడప జిల్లాలో తీవ్రమైన వర్షాలు, వరదలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో చూడబోతున్నాం. అలాగే రానున్న రోజుల్లో తుఫాన్ల వల్ల రైతులకి పంట నష్టం కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.